Hi, hello, welcome to Rudra News. Petrol, diesel నింపుతున్నప్పుడు 100 రూపాయలకు బదులు 110 రూపాయలు లేదా 120 రూపాయలు ఆయిల్ నింపడం మీరు చూసి ఉంటారు. అదే సమయంలో 500కి బదులు 495కి ఆయిల్ నింపడం కూడా చూసుంటారు. దీని వెనక కారణం ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో క్వారాలో కొందరు దీని గురించి ప్రశ్నించగా రైల్వే మాజీ చీఫ్ ఇంజనీర్ అనిమేష్ కుమార్ సిన్హా బదులిచ్చారు. అసలు విషయం తెలుసుకోవడం వల్ల మీ గందరగోళం తొలగిపోవడమే కాకుండా పెట్రోల్ నింపే సమయంలో మనం ఏ విషయాలు గుర్తుంచుకోవాలి, తద్వారా ఎలా మోసపోకుండా ఉండాలో తెలిపారు. వాస్తవానికి పెట్రోల్ పంపు వద్ద 100 రూపాయలు, 200, 500 మరియు 1000 రూపాయలు వంటి రౌండ్ ఫిగర్లలో కోడ్లు ఉంచబడతాయి. ఇందుకోసం ఒక బటన్ సిస్టమ్ ఉంటుంది. ఇది పెట్రోల్ పంపు ఉద్యోగులు నొక్కడం వలన వారి శ్రమను ఆదా చేస్తుంది, పని త్వరగా పూర్తి అవుతుంది. అయితే ఈ సంఖ్యల వెనక కొంత సెట్టింగ్ ఉంటుందని కస్టమర్లు భావిస్తున్నారు. పెట్రోల్ పంపు మెషిన్ లీటర్లలో ఆయిల్ పంపిణీ చేయడానికి రూపొందించబడింది. అంటే ప్రతి గణనను లీటర్ల పరంగా చేయబడుతుంది. దీనిని ఫ్లో మీటర్ అని అంటారు. లీటర్ను రూపాయికి మార్చడం సాఫ్ట్వేర్ ద్వారా జరుగుతుంది. అందులో పెట్రోల్ లేదా డీజిల్ రేటును నమోదు చేసి దానిని లెక్కించి ఎంత చమురు వస్తుందో నిర్ణయిస్తారు. ఇలాంటి పరిస్థితులలో మీరు 100, 110 లేదా 120 రూపాయలు పెట్రోల్ తీసుకున్నప్పుడు గణనలో కొంత రౌండింగ్ ఉండవచ్చు. ఉదాహరణకి మీరు ఇచ్చిన చెల్లింపులో మీరు 10.24 లీటర్లు పొందాలనుకుంటే దానిని 10.2 లీటర్లకు తగ్గించాలి. 110 లేదా 120 నూనె తీసుకోవడం వల్ల ఎక్కువ లేదా సరి అయిన పెట్రోల్ లభిస్తుందని ఎటువంటి ఆధారాలు లేవు. కాబట్టి మీరు పెట్రోల్ పంపును విశ్వసించవలసి ఉంటుంది. మీకు సరి అయిన పరిమాణంలో పెట్రోల్ కావాలంటే లీటర్ల లెక్కలో కొనడం ఉత్తమ మార్గం. తనిఖీలు కొలతల విభాగం పెట్రోల్ పంపు యొక్క ఫ్లో మీటర్ను లీటర్లో కాలిబ్రేట్ చేసి తనిఖీ చేస్తుంది. చమురు కంపెనీ కూడా అదే తనిఖీ చేస్తుంది. అయినప్పటికీ మీకు ఏవైనా సందేహాలు ఉంటే మీరు దాని గురించి తనిఖీలు మరియు కొలతల శాఖలో ఫిర్యాదు చేయవచ్చు లేదా సంబంధిత పోర్టల్ ని సందర్శించి ఫిర్యాదును నమోదు చేసుకోవచ్చు. ఒకవేళ నిజంగానే తక్కువ పెట్రోల్ సరఫరా చేయబడితే పంపు వద్ద భారీ జరిమానా విధించే నిబంధన ఉంది. ప్రతి పెట్రోల్ పంపు ప్రైవేట్ కంపెనీకి చెందినదైతే అక్కడ ఫిర్యాదు చేయవచ్చు. దాని టోల్ ఫ్రీ నంబర్ పెట్రోల్ పంపులోనే వ్రాయబడుతుంది. ఇలా జాగ్రత్త తీసుకొని అప్రమత్తంగా ఉంటే ఎలాంటి మోసాలకు పాల్పడకుండా ఉండవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.